ఏ అన్ని ఉన్న అల్లున్నట్టు శని అన్నట్టు పోయిన శని మాకు మళ్ళీ తిరిగి చుట్టుకుంది. ఇక ఈ టీం వాళ్ళు అందరికీ ఏం తగలబెట్టిరో ఏమో, ఇక మళ్ళీ మా అందరిని లేపేద్దామని చూసిర్రు. ఇక ఈరోజు మ్యాచ్లో మేము గ్రౌండ్లో ది రాకముందుకే ఇక పురకాట షాట పిచ్చులా కనిపించినాయి. ఇక అందులో ఆర్సీబీ అని చెప్పి నిరూపిస్తాను రాసిపోయారు. ఇక ఇదంతా చూస్తుంటే మా టీం వాళ్ళు ఎవరో కావాలని చేస్తారు మా మీద పక్క. ఇక నెక్స్ట్ మ్యాచ్కి ముందే ఇక చెంబు తిప్పుతాం, దొరకబడతాం పక్క. ఇక మ్యాచ్లో ఈ సిరాజ్ భాయ్ అయితే బౌలింగ్ వేస్తాను ఏమేస్తాను అనుకున్నాం, కానీ ఏమన్నా రంజాన్ పండుగ సామంగలు బిర్యానీ పట్టు పట్టినట్టున్నాడు. ఇక ఇంకేం పని చేసిండు. ఇక అల్లం వెల్లి గడ్డ చిన్న సమయం మా గడ్డ ఏదో ఒక మ్యాచ్ ఓడిపోయినామని చెప్పి పిక్కర్ కాకుండా ఫ్యాన్స్ నెక్స్ట్ మ్యాచ్ అది గిట్ల ఉండదు, ఇంక పక్కా వేసి వేస్తాం, పక్కా మ్యాచ్ గెలుస్తాం. ఇక లవర్ని అంటాం బేబీ కప్పులు అయిపోయింది ఆర్సీబీ. ఇంక మ్యాచ్ ఓడిపోయినప్పుడు తగ్గుతాం అనుకుంటారు కానీ అస్సలు తగ్గాం, అస్సలు తగ్గేదే లేదు, చూసుకుంటాం మళ్ళీ ఇంకా నెక్స్ట్ మ్యాచ్లకి ఇట్లా. ఈసారి కప్పు నమ్దే చూసిరుగా కోహ్లీ అన్న అందరు పాములు ఉన్నాం. ఇక టీవీ చూస్తేనే గట్టిగా ఉంది. కప్పు రాకుండా మాత్రం ఈసారి ఇడిచిపెట్టాం. జై కప్పు, మా ఆర్సీబీ కప్పు.